Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. మేల్కొన్నారు కదా? వేకువజాములో ఒక కీర్తన ద్వారా దేవుని మహిమపరుస్తాం. ఎట్లు మౌనముగా నుందు ప్రభు, చెల్లింపక స్తోత్ర గీతము. ఎట్లు మౌనముగా నుందు ప్రభు, చెల్లింపక స్తోత్ర గీతము. కాలమంతా పాడుచుండేదా, కాలమంతా పాడుచుండేదా, నీ ప్రేమ అపారమైనది. దేవాని తలంపులు అమూల్యమైనవి నాయడా, నా ఎడల నీ కరుణ సర్వసదా నిలచుచున్నది. దేవాని తలంపులు. వాక్యము చదువుకుందాము. రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయము యాభైవ వచనం చదువుకుందాం. అందువలన యెహోవా, అన్యజనులలో నేను నిన్ను ఘనపరచెదను, నీ నామ కీర్తన గానము చేసెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం, దావీదు తన జీవితంలో దేవుడు తనకు అందించినటువంటి అద్భుతమైన విజయాలన్నీ దృష్టిలో ఉంచుకొని దేవునికి ఒక గొప్ప కీర్తన ఈ ఇరవై రెండు అధ్యాయం అంతా మనం చూస్తాం. పెద్ద కీర్తన రాశాడు. సౌలు చేతిలో నుంచి, శత్రువులందరి చేతిలో నుంచి తప్పించి ఆయనకు విజయం ఇచ్చి మరి గొప్ప రాజుగా ఆయనని ఎన్నిక చేసుకొని ఆయన తన యొక్క పేరు ప్రఖ్యాతులు ఇస్రాయేల్ దేశం చుట్టూ ఉన్న దేశాలకు వ్యాపించినప్పుడు వ్రాసుకున్నటువంటి గీతం అన్నట్టు మనం రెండవ సమూయేలు ఐదు పదిహేడులో చూస్తాం. ఇస్రాయేల్ మీద దావీదునకు పట్టాభిషేకం చేసిన తర్వాత ఆ చుట్టూ ఉన్నటువంటి దేశాలన్నీ కూడా దావీదు మీద దండయాత్ర చేయాలని ప్రయత్నించినప్పుడు దేవునికి ఆయన ఏం చేశాడంటే మొరపెట్టాడు. అయ్యా, నేను వీరితో యుద్ధం చేయాలన్నా వద్దా? ఆయన దేవుడు ఏం చేశాడంటే చెయ్యి, గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కాబట్టి దావీదు ముందర ఏ ఫిలిష్తీయులు కానీ అమాలేకీయులు కానీ ఇంకా వేరే వేరే దేశస్తులందరూ కూడా నిలవలేకపోయారు.
ఎందుకంటే దావీదు యొక్క జీవితంలో ప్రార్థనకు చాలా ప్రాముఖ్యతనిచ్చాడు. ప్రతిదీ కూడా దేవుని అడిగేవాడు, దేవుడు అతనికి సహాయం చేసేవాడు. ఫిలిష్తీయుని ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతుని చంపేటప్పుడు కూడా యుద్ధం యెహోవాదే అన్నాడు. తనకు ఏమాత్రము గొప్పతనాన్ని కానీ గర్వాన్ని కానీ ఆపాదించుకోలేదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకెన్నో సమస్యలు ఉంటాయి. రాత్రి పడుకుంటాము, ఉదయం లేవగానే మన హృదయం కొంత దడదడ, భయము, బెంబేలెత్తిపోతాం. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆర్థికపరమైన సమస్యలు, కుటుంబ సంబంధమైన పర సమస్యలు, ఉద్యోగ సమస్యలు, తర్వాత ఇలాంటివి ఎన్నో సమస్యల్లో మనము మరి కన్ఫ్యూజన్ అయ్యి ఎటు తోయని పరిస్థితిలో, ఒక అడుగు ముందుకు వేయలేని స్థితిలో ఉంటాం. ఇట్టి సమయంలో మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, వేకువజాము లేవగానే మనకు ఈరోజు ఉన్నటువంటి సమస్యల చిట్టాని దేవుని ముందర పెట్టి ప్రార్థన చేయాలి. దావీదు చేసినట్లుగా చేయాలి. దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థన వింటాడు, ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. విననేరకుండా నా చెవులు మందం కాలేదంటాడు, సహాయం చేయకుండా నా చేతులు కురచగాలేదంటాడు దేవుడు. కాబట్టి మనల్ని చూచే దేవుడు, సహాయం చేసే దేవుడు, మనకు రక్షణ, మనకు కోట, కొండ. ఈ ఇరవై రెండవ కీర్తన అంతా కూడా ఆయన అద్భుతంగా దేవుణ్ణి వర్ణిస్తూ వెళ్ళాడు. యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును అంటాడు. ఇంకా కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని నా శత్రువుల చేతి నుంచి ఆయన తప్పించెను, విడిపించెను. ఎంత గొప్ప మాటల చేత దేవుని మహిమపరుస్తున్నాడు. నీ నా జీవితంలో కూడా మనం దేవుడు మనకు గత జీవితంలో లేదా గత దినాలలో మనకు దేవుడు చేసిన మేలు లేవు, వాటన్నిటిని బట్టి కూడా దేవుని మనం కీర్తించాలి. అన్యజనుల మధ్య నీ నామాన్ని నేను గానం చేస్తానంటున్నాడు. అన్యజనుల మధ్య అంటే ఆయనకున్న విజయాలను బట్టి ఆటోమేటిక్గా ఈయన విజయాల వెనుక ఎవరున్నారని వారికి తెలిసిపోతుంది. యెహోవా దేవుడు వీరి విజయాల వెనుక ఉన్నాడని అనుకోకుండానే దావీదు దేవుని గొప్పతనాన్ని ప్రచారం చేస్తున్నాడు. నీవు నేను కూడా బయటికి వెళ్ళి భయం బహిరంగంగా సువార్త ప్రకటించాల్సిన పరిస్థితులు ఈనాడు లేవు. నీ జీవితంలో దేవుడు చేసిన మేళ్ళని నీవు విజయ పరంపరగా ముందుకెళ్ళినట్లయితే నీ జీవితాన్ని చూసిన అన్యజనులు యేసు ప్రభువుని చూస్తారు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని మనం అడగాలి, మనం ప్రార్థించాలి. వేకువజాములో దేవుని కీర్తించాలి, వెంటనే మన అవసరాల నిమిత్తమే ప్రార్థించాలి. దేవుడు తప్పనిసరిగా మనకు సహాయం చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, దావీదు జీవితాన్ని మా ముందుంచినావు. అతని యొక్క విజయాల వెనుక నీవే ఉన్నావు. ప్రతిదీ ఆయన నిన్ను అడిగాడు, పొందుకున్నాడు. ప్రభువా, మేము కూడా మా అవసరాల నిమిత్తమై, మా సమస్యల నిమిత్తమై నిన్ను అడుగుతున్నాం. ఈ దినమంతా మాకు సహాయం చేయండి. మా అవసరాల్లో మీరు తోడుగా రండి. మా పరిస్థితుల గుండా నాయన మేము భయపడకుండా మీరు మా వెనుక ఉండి మమ్మల్ని నడిపించి మా సమస్యలన్నీ తీర్చి ప్రభువా నీవు మహిమ పొందుమని, తద్వారా సైతానుకు అపజయము నీకు జయము కలుగులాగున నీ యొక్క సహాయాన్ని కోరుకొనుచు యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.